మీకు తెలుసా, ఈ గోపురం మీద ఎగురుతున్న జెండాని ఒక్కరోజు మార్చకపోయినా ఈ ఆలయాన్ని పద్దెనిమిది సంవత్సరాలు మూసివేయాలి. ఈ ఆలయం ఎక్కడో లేదు, ఒరిస్సా పూరిలో ఉంటుంది.
ఈ
అదే సాక్షాత్తు పూరి జగన్నాథ్ ఆలయం. ఈ ఆలయంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి.
ఈ
మీరు క్లియర్ గా గమనిస్తున్నట్లయితే ఆలయం మీద ఉండే జెండా ఏదైతే ఉందో అది ఆపోజిట్ డైరెక్షన్ లో ఎగురుతుంది.
తే
జెండా మార్చే టైం కి వెళ్ళాలనుకుంటే ఎగ్జాక్ట్ గా ఫైవ్ పిఎం కి వెళ్ళండి. ఇంత అపూర్వమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించకపోతే మన జీవితానికి అర్థమే ఉండదు.
ఇండి
ఈ ఆలయానికి ఒక ట్విస్ట్ కూడా ఉంది, అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు థర్డ్ స్టెప్ మీద ఎవ్వరూ అడుగు పెట్టకండి.
ఈ
ఎందుకంటే పూరి జగన్నాథ స్వామిని దర్శించుకునే వారికి ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయని విష్ణుమూర్తి చెప్తారు.
టే అన్ని
అన్ని పాపాలు తొలగిపోతే నేను శిక్ష ఎలా వేయాలని యముడు విష్ణుమూర్తిని అడుగుతాడు.
అడు
అప్పుడు విష్ణుమూర్తి యమ ఎవరైతే పూరి జగన్నాథ్ గుడిలో మూడవ మెట్టు మీద అడుగు పెడతారో ఆ మెట్టు మీద ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళ పాపాలేవి పోవని యమధర్మరాజుకు చెప్తారు.
ఆ
ఆ మెట్టు పేరే యమశీల.
ఆ
ఈసారి టెంపుల్ కి వెళ్ళినప్పుడు ఆ మెట్టుని గమనించండి. ఇలాంటి హిస్టరీస్ ఉన్న ఆలయాన్ని మనం తప్పక దర్శించాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ టెంపుల్ కి వెళ్లి ఉన్న పాపాలన్నీ తొలగించుకోమని చెప్పండి.
చాలి.
అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోలో కలుసుకుందాం.
Download ShareChat.